ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి నిధులు మంజూరు కాలేదు. కేవలం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఎన్ఆర్ఈజీఎస్కి సంబంధించిన సీసీ రోడ్లు మాత్రమే గ్రామాల్లో వేయటం జరిగింది. మొదటి సంవత్సరంలో అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము మా ప్రజాప్రతినిధులు ప్రపోజల్స్ పంపించినటువంటి రోడ్లు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు వేయటం జరిగింది.
కొత్త రోడ్లు ఏం రాలేదు.
లాలే రెండో సంవత్సరంలో మొన్న ప్రపోజల్స్ పంపించారు, అవి శాంక్షన్ వచ్చే పరిస్థితి. అది కూడా N R E G S fund, central government fund నిధులు రావడం తప్ప ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఏది కూడా రిలీజ్ అయ్యి ఒక పని చేసినటువంటి సందర్భాలు ఎక్కడ గ్రామాల్లో కనపడట్లేదు. అందుకే ఈ రెండు సంవత్సరాల కాలంలో కూడా ఏమి జరిగింది మన గ్రామాలకి, వ్యక్తిగతంగా ఏం జరిగింది, లేదా గ్రామం పరంగా ఏం జరిగింది, గవర్నమెంట్ స్కీమ్స్ ఏమి ఇస్తా ఉన్నారు, ఈ చూసే సందర్భంలో ప్రజలకి ఏం కనపడట్లేదు. ఏమి ఏమి ఈ రెండు సంవత్సరాలు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై ఇరవై హామీలు ఇచ్చారు, ఏదన్నా ఒక ప్రతిఫలం దక్కిందా అంటే ఏదీ లేదు. కేవలం కోర్టు మొట్టికాయలు వేస్తే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టిండ్రు. పెడితే ఈ స్థానిక సంస్థల ఎన్నికల పుణ్యాన ఆ గ్రామాల్లో నాలుగైదు ఇందిరమిల్లు ఇచ్చి హడావుడి చేస్తూ ఉన్నారు తప్ప పాపం లేకపోతే ఈ ప్రజలకి ఐదు సంవత్సరాలైనా ఈ హామీలు ఇట్లే ఉండే పరిస్థితి.